మేడం నమస్తే అండి. నేను రాష్ట్రంలో ప్రభుత్వం మారి 50 రోజులు అవుతుంది. ఈ 50 రోజుల్లో ఈ ప్రభుత్వం సాధించింది ఏమన్నా ఉందంటారా?
ఎందుకు సాధించలేదండి? ఏ రాజకీయ నాయకుడు కూడా చెయ్యని పనులు వచ్చిన 2 నెలల్లోనే, ఈ 50 రోజుల్లోనే ఆయన ఎన్ని పథకాలు అనేవి అమలు చేశారు. ఇప్పుడు పెన్షన్ ఇస్తానని చెప్పారు, 7,000 రూపాయల పెన్షన్ అవుతుందా అని చెప్పేసి దాని మీద కూడా దుష్ప్రచారం చేసింది YCP గవర్నమెంట్. బట్ దాన్ని చేసి చూపించారు. 7,000 రూపాయలు ఒక్క రోజులో ఇచ్చి చూపించారు. వీళ్ళలాగా డబ్బులకి పని చేసే వాళ్ళైతే ఈ పార్టీలో లేరు. వాళ్ళు వాలంటీర్ని అడ్డం పెట్టుకొని మేము వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చాము అనేది ఒక ఊరినే ఏమంటారు, బూటకపు సాక్ష్యాలు అంటారు ఇట్లాంటివన్నీ అనమాట. మేము జాబ్స్ ఇచ్చాము, మేము ఇన్ని ఇచ్చాము, ఇన్ని ఇచ్చామని జస్ట్ ఊరికే ఫేక్ పబ్లిసిటీ కోసం అదంతా చేసుకున్నది. వాళ్ళని పెట్టి ఇప్పించారండి వాళ్ళతో పెన్షన్లు. ఇప్పుడు నెలలో వచ్చేసరికి 1వ తారీఖు పెన్షన్ ఇస్తే ఎవరన్నా ఏమన్నా మందులు తెచ్చుకోవడానికో లేకపోతే ఇంటి అద్దెలు కట్టుకోవడానికో లేని వాళ్ళకే కదా మన పెన్షన్లు ఇస్తుంది, వాళ్ళకి పనికి వస్తుంది. వాళ్ళ గవర్నమెంట్లో ఏం చేశారు, 3 రోజులు 4 రోజులు పట్టేది పెన్షన్లు ఇవ్వడానికి. వాలంటీర్కి ఒక్కొక్కళ్ళకి 50 ఇళ్ళు అప్పచెప్తారు. 50 ఇళ్ళకి ఎంతసేపట్లో ఇవ్వచ్చండి? నిజంగా సర్వర్ వన్ చేస్తే మనకి hardly 2 hours to 3 hours server work చేసినా చెప్పిన.
హార్డ్లీ 2 అవర్స్.
సో మరి అలాంటిది రాష్ట్ర వ్యాప్తంగా 7,000 రూపాయల పెన్షను కార్యకర్తలు నాయకులతో సహా దిగి ఎమ్మెల్యేలు Chandrababu naidu గారు స్వయంగా వెళ్ళి ఇవ్వటం కూడా ఎక్కడ చూసారండి? ఈ చరిత్రలో మనకి ఇన్ని సంవత్సరాలు ఉన్న రాజకీయ చరిత్రలో ఏ సీఎం వెళ్ళి చేసి వచ్చాడు ఆ పని?
అంటే ఇంటికి వెళ్ళలేదు కానీ సభలు పెట్టి బటన్ నొక్కారు కదా మేడం జగన్మోహన్ రెడ్డి.
బటన్ నొక్కేస్తే ప్రజల బాధలు తెలిసిపోతున్నాయి. బటన్ నొక్కానని చెప్తున్నాడు కానీ వీడు బటన్ నొక్కంగానే ఏమన్నా అకౌంట్లో డబ్బులు పడినాయా వెళ్ళి? జస్ట్ ఊరికనే అందరికీ పబ్లిసిటీ నేను చేసేస్తున్నా, నేను మిమ్మల్ని ఉద్ధరిస్తున్నా అని చెప్పుకోవడం కోసమే ఆ బటన్ నొక్కుతున్నా. ఇప్పుడు ఆ సభ పెట్టుకోవడానికి కూడా మళ్ళీ కోట్ల కోట్ల డబ్బులు అంతా వృధా ఖర్చులు అనమాట. ఎవడిస్తున్నాడు? ఆడి సొంత డబ్బు ఏమైనా ఖర్చు పెట్టుకున్నాడు ఏంటి ఆ సభలకి ఏమన్నా? ఊరికనే show off, show off, show off, show off, ఇది తప్పించి ఇంకేమీ లేదు YCP గవర్నమెంట్కి. అందుకనే వాళ్ళు కూడా కంప్లీట్గా షో ఆఫ్గానే భూస్థాపితం అయిపోయారు.
లేదు అసలు ఈ భూస్థాపితం అవ్వటం అనేది మేము జీర్ణించుకోలేకపోతున్నాం. దీని వెనకమాల శకుని పాచికలయ్యో పారిని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో మీడియా మొదలు బాధపడుతున్నారు కండి.
అసలు ముందు ఆయన పక్కనే ఉన్న శకుని సజ్జల రామకృష్ణారెడ్డి అతన్ని చూసుకోమని చెప్పండి. వాడిచ్చిన ఎదవ సలహాలకే, ఆడి కొడుకు చేసిన ఎదవ పనులకి, ఈ సోషల్ మీడియాలో చేసిన అరాచకాలకి డబ్బులు పెట్టుకొని మరి సోషల్ మీడియాని మెయింటైన్ చేశారు ఐప్యాక్ టీమ్ అని చెప్పేసి. మరి TDP ప్రభుత్వంలో ఐటీడీపీ అని వింగ్ ఉన్నా కూడాను దాన్ని మించిన కార్యకర్తలు సోషల్ మీడియాని యూటిలైజ్ చేసుకొని వాళ్ళు ఎట్లా గెట్ ఆన్ అవ్వగలిగారు? Because ట్రూత్ని బయటకి చూపించారు TDP కార్యకర్తలు. రూపాయికి ఆశ పడకుండా నిస్వార్థంగా పనిచేసి సోషల్ మీడియాలో ఇవాళ ట్రెండ్ అదే కాబట్టి ఇప్పుడు నేను డైరెక్ట్గా నియోజకవర్గంలో తిరిగితే నా నియోజకవర్గం వరకే తెలుస్తుంది. అదే సోషల్ మీడియాని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే ప్లాట్ఫామ్ని the states all over the world కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కడెక్కడో యూఎస్లో ఉన్న వాళ్ళకి కూడా వెళ్ళిపోతుంది. సో కరెక్ట్ వేలో యూజ్ చేసుకుంది TDP గవర్నమెంట్. శకుని పాచికలు ఇవన్నీ కూడాను వాళ్ళు చేస్తారు. ఇటువంటి కూర్చొని ఆలోచించుకుంటా Chandrababu నాయుడిని ఎట్లాగా కృంగదీయాలి, ఎలా అరెస్ట్ చేయాలి, అక్రమంగా ఎట్లా ఇరికించుకోవాలి, ఇట్లాంటివన్నీ చేసే వాళ్ళ దగ్గర. మన దగ్గర ఏ శకునులు కూడాను లేరు. జగన్మోహన్ రెడ్డి తెలుసుకుంటే చాలా బాగుపడతారు.
రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా పోయినాయి, రాష్ట్రంలో అశాంతి నెలకొంది, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అంటూ ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారు కదా మేడం జగన్మోహన్ రెడ్డి, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసింది మాత్రం అసెంబ్లీ తప్పించుకోవడం కోసం, అసెంబ్లీ సమావేశాలు తప్పించుకోవడం కోసం అనమాట. అవన్నీ జస్ట్ నాటకాలు చేస్తున్నాడు. తప్పించుకోవడానికి ఒక సాకు కావాలి కాబట్టి అసెంబ్లీ సమావేశాలకి రాకుండా అదొకటి పెట్టుకొని వెళ్ళాడు. శాంతి భద్రతల గురించి మాట్లాడటానికి జగన్మోహన్ రెడ్డికి ముందు అర్హత కూడా లేదు. గొడవలు రేకెత్తింది జగన్మోహన్ రెడ్డి, కార్యకర్తల్ని చంపించడానికి మొదలుపెట్టింది. చంద్రయ్య గారిని నడి రోడ్డు మీద తాడికొండలో ఆయనని చంపేస్తుంటే నడి రోడ్డు మీద పీక కోసి ఏం చేసింది ఆ రోజు? ఏమైనా శాంతి భద్రతలు ఆ రోజు ఏమైనా? జగన్మోహన్ రెడ్డియే కదా డైరెక్ట్గా చేపించింది, వాళ్లే కదా. జై జగన్ అనమన్నారు, కానీ ఏం చేశారు చంద్రయ్య గారు? జై Chandrababu అన్నారు, జై తెలుగుదేశం అని అన్నారు ఆయన. అది కదా అసలు నిజమైన ప్రేమ కార్యకర్తలకు ఉండేది, అట్లా అలాదే కదా. మరి శాంతి భద్రతల గురించి మాట్లాడడానికి ఏ అర్హత ఉంది జగన్మోహన్ రెడ్డికి? ఏదో ఒకటి మాట్లాడాలి, ఒక కారణం కావాలి, అసెంబ్లీ ఎగ్గొట్టుకోవాలి. బాబు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నా, నిన్ను నమ్మి ఓట్లేసింది దేనికి, ఎమ్మెల్యే గెలిపించింది దేనికంటే నువ్వు ఆ నియోజకవర్గానికి పులివెందులకి నువ్వేమన్నా సాధిస్తావని. ఇంకా నిన్ను నమ్మారు చూడు, నువ్వు సీఎం అయిన తర్వాత నువ్వు ఏం చేసావు ఈ రాష్ట్రానికి అని, ఎంత మోసం చేసావని తెలిసి కూడా నీ పులివెందులోళ్ళు మరి నీకు ఎట్ట ఓట్లేసారో కానీ నిన్ను వేసి గెలిపించారు. కాబట్టి నోరు మూసుకొని వచ్చి అసెంబ్లీలో కూర్చొని వాళ్ళ తరపున మాట్లాడితే మాట్లాడి, లేదంటే ఫైట్ చెయ్యి, ప్రజా సమస్యల మీద ఫైట్ చెయ్యి వచ్చి. అంతేగాని నీలాగా మాత్రం chandrababu naidu గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, మిగతా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఎవరైనా కానీ మీరు గనక ఆడవాళ్ళని దూషించినట్టు అసెంబ్లీ సాక్షిగా ఎవ్వరూ కూడాను చేయరు. మీరు కౌరవ సభని చేసినట్టు అక్కడ జరగద్దు. వచ్చి ప్రజల సమస్యల మీద పోరాడండి. ఇటువంటి సాకులు చెప్పుకుంటా, అడ్డమైన మాటలు చెప్పుకుంటా, మీడియా ముందుకు వచ్చి కమిడియన్ అయిపోకుంటా నువ్వు ఇటువంటి రాజకీయాలు అయితే అసలు ఉండమాక చెప్తున్నా. నీ చిట్టాని మాత్రం ఖచ్చితంగా ఓపెన్ చేస్తారు, నిన్ను లోపలికి పంపిస్తారు. అసలు నువ్వు ఎట్లా బయటికి రావాలి అనే ఆలోచన కూడా నీకు రాకుండా కూడా నిన్ను ఇరికిచ్చే ప్రయత్నాలు ఖచ్చితంగా ఉంటాయి.
అంటే జగన్మోహన్ రెడ్డి చేసే వాదన ఏంటంటే మేడం, ఇక్కడ 40% ఓట్లు వచ్చిన బీజేపీ వాళ్ళు ప్రధానమంత్రి అయ్యారు, 40% వచ్చిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు, మరి నాకు 40% వస్తే నాకు 11 సీట్లు ఎలా వచ్చినాయి అని అడుగుతున్నారు మేడం. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
ఏంటి ఇప్పుడు ఒక నియోజకవర్గంకి ఇంకొక నియోజకవర్గానికి కంపారిజన్ అయితే ఉండదు కదా. ఇక్కడ ఒక కాన్స్టిట్యున్సీలో ఓట్లు ఒక పరంగా వస్తాయి, ఒక 50,000 వచ్చినాయి అనుకుందాం. ఇంకో కాన్స్టిట్యున్సీలో అతనికి 1 lakh వచ్చినాయి. ఇక్కడ వేరియేషన్ అనేది కనిపిస్తుంది కదా. మీరు ఎక్కడెక్కడైతే గెలిచారో ఆ కాన్స్టిట్యున్సీలో మాత్రమే మిమ్మల్ని ప్రజలు నమ్మారు. అసలు అక్కడ ప్రజలు నమ్మారా, మీరు రిగ్గింగ్లు చేశారా అనేది కూడా మాకు తెలియదు. ఎందుకంటే అవి మీ ప్లేసులు కాబట్టి, పులివెందుల లాంటివి, కడప ఏరియాలో లాంటివి మీ ప్లేసులు కాబట్టి. సో ఇప్పుడు జనాలు అయితే నమ్మి ఓట్లు జగన్మోహన్ రెడ్డికి వేయలేదు. ఆ 40% కూడా ఆ గొర్రెలు ఎవరైతే ఉన్నారో ఇంకా కూడాను కసాయి గొర్రెల్లాగా వాళ్ళు మాత్రమే వేశారు. కానీ వాళ్ళకి నమ్మి జగన్మోహన్ రెడ్డికి ఏమీ చేయలేదు. అంటే అతను సీఎం అసలు ఎలా అయ్యాడా అని కూడా ఆలోచించింది. ఇట్లాంటి క్వశ్చన్స్ వేస్తుంటారు, silly questions. We have the comparison. Graph అనేది ఎక్కడొక్కడ పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. ఎంత మాత్రాన ఇక్కడే నేను ఎందుకు అవ్వలేదని క్వశ్చన్ అసలు ఎట్లా అడుగుతావు? 11 సీట్లు నీకు వచ్చింది. పోనీ నువ్వేమన్నా సీఎం ఇప్పుడు టఫ్ ఫైట్ ఇచ్చేసి 2-3 సీట్స్ ఏమన్నా డిఫరెన్సియేషన్ ఉండి మేము అధికారంలోకి వస్తే నువ్వు ఆ క్వశ్చన్ అడిగినా కానీ ఒక అర్థం ఉంటుంది. What is this silly things?
అంటే ఇక్కడ ఆయన చెప్పేది ఏంటంటే మేడం, నాకు అసెంబ్లీకి వస్తే మైక్ ఇవ్వరు, అందుకే నేను ప్రజల మధ్య ఉండి ప్రజలతో కలిసి పోరాటం చేస్తా అంటున్నాడు కదా మరి.
పోనీ నువ్వు సీఎంగా ఉన్నప్పుడు ఏం మాట్లాడావు? నోరేసుకొని భయ భయాన్ని అరవటం, వచ్చిరాని తెలుగు వచ్చిరాని ఇంగ్లీషు మాట్లాడటము, లేదు అంటే మాట్లాడితే chandrababu naidu గారి మీద పడి ఏడవటం, ఆయనకి పిచ్చి అంటావు, మెంటల్లీ అప్సెట్ అయ్యారని అంటావు, వాళ్ళ ఆవిడ్ని మాట్లాడతావు, వాళ్ళ కోడల్ని మాట్లాడతావు. అసలు నీకేమన్నా వచ్చా? నీకు మైక్ తీసుకుంటే ఫలానా ఒక బడ్జెట్ గురించి మాట్లాడు. ఇవాళ అసెంబ్లీ జరుగుతుంది, ఎంత గౌరవంగా జరుగుతుంది ఆ అసెంబ్లీ సమావేశాలు, అందరూ కూడా ప్రజల సమస్యల మీదే మాట్లాడుతున్నారు. ఎలా గెటాన్ అవ్వాలి? నువ్వు చేసిన దాష్టికానికి, అరాచకానికి, నువ్వు తీసుకొచ్చిన అప్పుల పాలుకి ఒక ప్రాజెక్ట్ మొదలు పెడితే ఆ ప్రాజెక్ట్ని నాశనం అయిపోయేదాకా అట్లానే నువ్వు పాడు పెట్టేశావు. కనీసం దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయావు. కానీ వాటి మీద వచ్చిన నిధులు మాత్రం అన్ని తీసుకెళ్ళి వెనకమాల దాచిపెట్టేసుకున్నావు. మరి ఇటువంటివన్నీ కూడాను బయటికి చూపించుకుంటా ప్రజలకి మన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది మనకి చాలా నీట్గా అసెంబ్లీలో చెప్తున్నారు. నీకు మైక్ ఇస్తే నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు చెప్పనా? మా నాన్న తిట్టాడు, మా అమ్మ తిట్టిందని చెప్పి మీ రోజా ఉంది కదా ఏడ్చింది, ఆ టైప్లో నువ్వు సేమ్ అదే అసెంబ్లీలో chandrababu naidu నన్ను ఇరికించడానికి ప్లాన్ వేస్తున్నాడు, లోకేష్ నాకు రెడ్ బుక్ అని ఇప్పుడు రెడ్ బుక్ని నిజంగా చెప్తున్నాను దేశవ్యాప్తంగా కూడా తెలియజేసింది జగన్మోహన్ రెడ్డి. దానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి. ఎవ్వరికి ఒక మన రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలకే తెలుసు అనుకున్నాం మేము రెడ్ బుక్. ఇందులో ఏముందో తెలియదులే కానీ ఆ బుక్ని చూస్తే మాత్రం నీకు వణికిపోతుంది గడగడానికి మాత్రం మాకు అర్థమైపోయింది.